కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి రైతులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లాలో సాగు చేసే ప్రధాన పంటలలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజులలో జిల్లాలో అతి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పద్నాలుగు నుండి పదహారు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై రెండు నుండి ఎనభై తొమ్మిది శాతం మరియు మధ్యాహ్నం యాభై రెండు నుండి యాభై ఏడు శాతం మధ్య ఉండవచ్చు. వాయువ్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు రెండు నుండి తొమ్మిది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో సాగు చేసే ప్రధాన పంటలలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. మన జిల్లాకు అనువైన ప్రధాన పంటలు రబీలో మొక్కజొన్న, వరి, కొన్ని ప్రాంతాల్లో శనగ, కుసుమ, ప్రొద్దుతిరుగుడు. ఇవే కాకుండా మనకు సీడ్ ప్రొడక్షన్ జవార్ కూడా వస్తుంది ఆర్మూర్ ప్రాంతంలో, ఆ రెవెన్యూ డివిజన్లో. సో ఇవి చాలా ప్రధానంగా చెప్పుకోవలసిన పంటలు. దీంట్లో మరీ ప్రధానంగా చెప్పుకోవాలంటే మొక్కజొన్న, వరి మాత్రమే చాలా ఎక్కువ విస్తీర్ణంలో పండిస్తారు. మొక్కజొన్నకు మంచి రేటు ఉంటుంది. ఆ తర్వాత దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది రబీ సీజన్లో. కాబట్టి చాలామంది రైతులు ఇటు ఆర్మూర్ ప్రాంతంలోనైతేనేమి, అటు బోధన్ ప్రాంతంలోనైతేనేమి మొక్కజొన్న వైపు చాలా మొగ్గు చూపుతూ ఉన్నారు. సో అది ఒక విధంగా మంచిదే. ఎందుకంటే ఎంతసేపు వరి పండించుకునే కన్నా నీళ్లు మరీ ఎక్కువ అవసరము, కరెంటు కూడా ఎక్కువ అవసరం. కాబట్టి ఇది సుమారుగా ఒక ఎనిమిది నుండి పది తడులతో అయిపోతుంది. కాబట్టి మొక్కజొన్న పంట మొక్కజొన్న పంటను ఎంచుకోవడం శ్రేయస్కరం. ఇక రకాల విషయానికి వస్తే మార్కెట్లో చాలా రకాలు వచ్చినాయి. చాలా అంటే చాలా రకాలు వచ్చినాయి. అసలు ఏ రకం గురించి చెప్పాలన్నా కానీ ధైర్యం చాలదు, ఏది బాగొస్తుంది ఏంటనేది. పయనీర్ అని, సింజెంటా అని, అడ్వాంటా అని, కావేరి అని, ఇంకా ఇలా చాలా వచ్చినాయి. ఇది గతంలో పండించిన రైతుల యొక్క అనుభవాలు తీసుకొని రకాన్ని సెలెక్ట్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే నలభై నుంచి నలభై ఐదు క్వింటాళ్ళ వరకు దిగుబడి వచ్చే హైబ్రిడ్స్ కూడా ఉన్నాయి. అలాగే విల్ట్కు లోనయ్యే రకాలు కూడా ఉన్నాయి. అంటే ఇవి సింగిల్ క్రాస్ హైబ్రిడ్స్ కాబట్టి ఎండు తెగులు వస్తుంది. ఎప్పుడైతే కంకి పాలు పోసుకోవడానికి రెడీ అవుతుందో అప్పుడు నిలువునా ఎండిపోయే రోగం వస్తూ ఉందనేది ప్రతి రైతు గమనించాల్సిన విషయం. అది ఈ ఎండు తెగులును తట్టుకోవాలి, బయటపడాలి ఈ తెగులు నుండి అనుకుంటే కిలో విత్తనానికి పది గ్రాముల ట్రైకోడర్మా విరిడి కంపెనీ వారు సీడ్ ట్రీట్మెంట్ చేసి ఇచ్చినప్పటికీ మనం కిలో విత్తనానికి పది గ్రాముల చొప్పున ట్రైకోడర్మా విరిడి మొదలే విత్తనానికి పట్టించి విత్తుకోవడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే ఒకసారి విల్ట్ అనేది వచ్చిన తర్వాత దానికి ఎలాంటి మందులు కూడా ఏ శాస్త్రవేత్త ఇంతవరకు కనుగొనలేదు. విత్తనం మోతాదు ఎనిమిది నుండి పది కేజీలు ఎకరానికి. విత్తుకునే సమయం ఇప్పుడు టెంపరేచర్స్ చాలా లోగా ఉన్నాయి కాబట్టి కాస్త టెంపరేచర్స్ పెరిగిన తర్వాత, అంటే ఉష్ణోగ్రతలు కాస్త పెరిగిన తర్వాత విత్తుకుంటే బాగుంటుందని ఆలోచన. రైతులందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. విత్తుకునేప్పుడు వరుసకు వరుసకు రెండు అడుగుల దూరము, వరుసల్లో మొక్కకు మొక్కకు ఇరవై నుండి ఇరవై ఐదు సెంటీమీటర్లు, అంటే సుమారుగా ఒక అడుగున్నర వరకు ఉంటే బాగుంటుంది. ఇక విత్తేప్పుడు చాలామంది రైతులు అడుగు మందు అంటే బేసల్ ఫెర్టిలైజర్ను మర్చిపోతారు. సో ఒక ఇల్లు కట్టేప్పుడు పునాది ఎంత ముఖ్యమో పంట వేసేప్పుడు కూడా ఈ బేసల్ ఫెర్టిలైజర్స్ అంటే అడుగు మందులు కూడా అంతే అవసరము. కాబట్టి విధిగా మీరు విత్తనం వేసిన తర్వాత పైపాటుగా వేసే కన్నా విత్తనం వేసే ముందే భూమిలోనే వేసి బోదెలు చేసుకునే ముందు వేసుకొని బోదెలు చేసుకొని విత్తనం పెట్టుకుంటే బాగుంటుంది. మరి వేయాల్సిన ఎరువులు ఏంటంటే ఎకరానికి రెండు బస్తాల పన్నెండు ముప్పై రెండు పదహారు లేదా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, రెండు బస్తాల పన్నెండు ముప్పై రెండు పదహారు బారా బత్తీస్ సోలా లేదా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అంటే చౌదా పైంతీస్ చౌదా అంటాం మనము. అవి రెండు బస్తాలు. దానికి తోడుగా ఎకరానికి ఒక పది కేజీల జింక్ సల్ఫేటు ఇరవై ఒక్క శాతముది. లేదు అది దొరకట్లేదు మార్కెట్లో అనుకుంటే మీకు చమత్కార్ అనేది దొరుకుతుంది గ్రోమోర్ స్టోర్స్లో, అది తీసుకొని లేదా ఇంకా వేరే దానికి సరి సమానంగా ఉండే ఏదైనా సరే జింక్ సల్ఫేట్ తీసుకొని వేసుకుంటే రేపటి నాడు పంట బాగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. విత్తనం వేసిన తర్వాత నీళ్లు పారించి మూడు రోజుల లోపు మూడు రోజుల లోపు పైన తేమ ఆరిపోకముందే ఎకరానికి ఒక కిలో అట్రటాఫ్ అనే మందు స్ప్రే చేసుకున్నట్లయితే, దాన్ని అట్రజిన్ అంటాము, అట్రటాఫ్ కావచ్చు, ఇంకా వేరే వేరే పేర్లతో మార్కెట్లో చాలా ఉన్నాయి. అట్రజిన్ అనే మందు ఒక కిలో ఎకరానికి విత్తనం వేసుకున్న మూడు రోజుల్లోపు భూమి యొక్క పై పొర తేమ ఆరిపోక ముందు స్ప్రే చేసుకుంటే మనము కలుపును నివారించుకోవచ్చు. ఆ తర్వాత వచ్చే కలుపు అంటే సుమారుగా విత్తనం వేసిన తర్వాత పదిహేను రోజులు లేదా మూడు వారాలు ఆ ప్రాంతంలో వచ్చే కలుపును నివారించడానికి మనం పోస్ట్ ఎమర్జెన్సీ వీడ్స్ అంటాము. పోస్ట్ ఎమర్జెన్సీ వీడ్కి పోస్ట్ ఎమర్జెన్సీ వీడిసైడ్స్ మనకు మార్కెట్లో లాడిస్ అని దొరుకుతుంది. లాడిస్ అయితే ఇది నూట పదిహేను మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ అడ్జువెంట్, అడ్జువెంట్ అంటే అతకుడు మందు అని చెప్తాం కదా, అది కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే కలుపు బాగా నివారించబడుతుంది, మొలిచిన కలుపు కూడా చనిపోతుంది. ఒకవేళ లాడిస్ లేకుంటే మనకు టింజర్ అని కూడా ఉంది. టింజర్ అయితే ఎకరానికి ముప్పై ఎంఎల్ మాత్రమే సరిపోతుంది. చాలా తక్కువ మోతాదులో వాడబడే మందులు ఇవి. మీరు కొంచెం మోతాదుని ఎక్కువ చేస్తే మటుకు ప్రధాన పంట కూడా మాడిపోయే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా లాడిస్ అయితే నూట పదిహేను ఎంఎల్, టింజర్ అయితే థర్టీ ఎంఎల్ అంటే ముప్పై మిల్లీ లీటర్లు దీనికి అడ్జువెంట్ అంటే అతుకుడు మందు కలిపి పిచికారీ చేయండి. ఇక విత్తగానే మనం ఎన్ని స్ప్రే చేసుకున్నప్పటికీ ఈ మందులు వీడిసైడ్స్ స్ప్రే చేసి అన్నీ చేసుకున్న తర్వాత మనకు మొట్టమొదటగా వచ్చేది కత్తెర పురుగు. ఈ కత్తెర పురుగు చాలా ప్రమాదకరమైంది. ఎంత ప్రమాదకరమైంది ఏంటంటే పంట వివిధ దశల్లో చివరికి కంకిని కూడా వదలకుండా కంకిని, ఆ తర్వాత కంకిలో ఉన్న గింజల్ని కూడా తినే ప్రయత్నం చేస్తుంది. ఈ కత్తెర పురుగు నివారణకు ఎకరానికి నూట ఎనభై మిల్లీ లీటర్ల డెలిగేట్, డెలిగేట్ అంటే ఇది సైంటిఫిక్గా మనం స్పైంటోరామ్ అంటాము. డెలిగేట్ కాకుండా వేరే పేర్లు కూడా మార్కెట్లో చాలా ఉన్నాయి. అంటే రైతుకు చాలా పాపులర్గా తెలిసింది ఇది కాబట్టి చెప్తున్నాను. ఇది ఎకరానికి నూట ఎనభై మిల్లీ లీటర్లు స్ప్రే చేయాలి. స్ప్రే చేయాలి ఏంటంటే మామూలుగా అన్ని పంటలకు స్ప్రే చేసినట్టు చెయ్యి అటు ఇటు ఊపితే మటుకు పనితనం అంతగా ఉండదు. కాబట్టి మీరు ఒక లైన్ పట్టుకొని ఆ లైన్లోనే వెళ్తూ మొగిలో పడేట్టు పిచికారీ చేస్తే ఫలితం బాగుంటుంది, చాలా బాగా కంట్రోల్ అవుతుంది. అటు ఇటు చెయ్యి ఊపుకుంటా అన్ని పంటలకు చేసినట్టు చేస్తే మటుకు ఈ కత్తెర పురుగు చావదు. మొగిలో మందు ద్రావణము ఖచ్చితంగా పడి తీరాల్సిందే. ఈ స్పైంటోరామ్ అనేదే కాకుండా మనకు ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందు కూడా దొరుకుతుంది. అది ఎస్జి అంటే చిన్న చిన్న గసాల రూపంలో ఉంటుంది, చిన్న సన్న గుళికల రూపంలో నీళ్ళలో కరుగుతాయి అవి. అవి సుమారుగా ఎకరానికి వంద గ్రాములు, రైతులు వంద యాభై గ్రాములు కూడా వాడుతున్నారు. వంద యాభై గ్రాములు వాడినా తప్పేమీ లేదు, కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ అది కూడా వంద నుంచి వంద యాభై గ్రాములు ఒక ఎకరానికి. దాన్ని కూడా మొగిలో పడేటి పిచికారీ చేసుకుంటే ఫలితం బాగుంటుంది. ఈ కత్తెర పురుగు కాకుండా ఇప్పుడు మనకు ఈ చలికాలం కాబట్టి ఈ చలిలో మనకు పేనుబంక చాలా ఎక్కువ వస్తుంది. హైబ్రిడ్స్లో అయితే మరీ చాలా ఎక్కువ వస్తుంది. పేనుబంక నివారణకు మనకు ఎసిఫేట్ అనే మందు ఒక ఎకరానికి రెండు వందల నుండి మూడు వందల గ్రాములు పిచికారీ చేసుకుంటే ఇది చాలా బాగా కంట్రోల్ అవుతుంది. ఈ రసం పీల్చు పురుగుల వల్ల ఒక్కోసారి నష్టం కూడా పెద్ద మొత్తంలో ఉంటుంది. ఇది ఎంతవరకు పోతుంది అంటే మీకు కంకి తయారైన తర్వాత కంకి మీద ఉండే ఆకులు లాంటి వాటి లోపల్లోకి కూడా చొచ్చుకొని పోతుంది. కాబట్టి దీన్ని కూడా ఎసిఫేట్ అనే మందుతోని చాలా బాగా నివారించుకోవచ్చు. ఇక పైపాటుగా వేయాల్సిన ఎరువుల విషయానికి వస్తే ఈ హైబ్రిడ్స్ మరి నలభై నుంచి నలభై ఐదు క్వింటాళ్ళు రావాలంటే మనం మందులు కూడా ఎక్కువ వాడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంత దిగుబడి ఎక్కువ వస్తుందో అంత కింద నుంచి బలం కూడా పెట్టాలి. కాబట్టి మీరు విత్తనం వేసిన తర్వాత పదిహేను ఇరవై రోజులకు ఒకసారి, ఆ తర్వాత ముప్పై ఐదు నలభై రోజులకు ఒకసారి, ఆ తర్వాత యాభై నుంచి అరవై రోజుల మధ్య ఒకసారి రకాన్ని బట్టి, అంటే అది చుంచు వెళ్తుంది అనేప్పుడు చివరి డోసు ఇది ప్రతిసారి ఒక్కొక్క బస్తా యూరియా ఎకరానికి వేయండి. ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులు అవసరం లేదు. చివరి దశలో వేసేదానికి కాసింత పొటాష్ అంటే ఒక పదిహేను ఇరవై కేజీల పొటాష్ కూడా కలిపి వేసుకుంటే మనకు ఈ చలిని తట్టుకోవడము ఇవంతా బాగా ఉంటుంది. కాబట్టి ఇది మూడు బస్తాలు సుమారుగా పదిహేను నుంచి ఇరవై రోజులకోసారి, ముప్పై ఐదు నుంచి నలభై రోజులకోసారి, ఆ తర్వాత యాభై నుంచి అరవై రోజుల మధ్య ఒకసారి చుంచు వచ్చేప్పుడు వేసుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా రబీ వరి విషయానికి వస్తే నాకు తెలిసినంత వరకు ఈ సన్నాలకు కొంచెం బోనస్ అనేది ఆ ఐదు వందల రూపాయల బోనస్ రబీలో ఇవ్వట్లేదు అని తెలిసింది కాబట్టి, ఆ తర్వాత సన్నాలు రబీలో వేసిన అయితే కొంచెం నూకలు కూడా బాగవుతాయి, మిల్లింగ్ చేసినప్పుడు విరిగిపోతాయని కూడా మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి సాధ్యమైనంత వరకు లావు రకాల జోలికి పోతేనే బాగుంటుంది. సో లావు రకాల విషయానికి వస్తే మనకు J G L two double four two three అనేది ఒకటి చాలా బాగుంది. అది దాన్ని కొంచెం అగ్గి తెగులను కంట్రోల్ చేసుకున్నట్లయితే, స్ప్రే చేసుకున్నట్లయితే చాలా మంచి దిగుబడి వస్తుంది మీకు. సుమారుగా ముప్పై ఐదు క్వింటాళ్ళు దాటి కూడా మనం దిగుబడి తీయొచ్చు. అదేవిధంగా కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ అనేది కూడా చాలా మంచి రకము. ఈ రెండు లావు రకాలని ఎన్నుకోండి. ఇక సన్న రకాల విషయానికి వస్తే మనకు గంగా కావేరి అనేది కూడా అందరికీ తెలిసిందే, అది చాలా పాపులర్గా ఉంది. దానికి రోగాలు పురుగులు చాలా తక్కువ. ఆ తర్వాత అన్ని రకాల కంటే కాస్త ఒక పది రోజుల ముందే కోతకొస్తుంది. మనకు మొన్న ఖరీఫ్లో చాలా ఆలస్యంగా కూడా వర్షాలు వచ్చినాయి. చాలా వరకు రైతులు ఈ చైన్ మిషన్లు పెట్టి కోసినారు. కొయ్యకాళ్ళు చాలా మిగిలిపోయినాయి. ఈ కొయ్యకాళ్ళు కొంతమంది రైతులు కాలుస్తారు. కాల్చడం వల్ల మనకు లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. కాల్చకపోవడం వల్ల కూడా లాభాలు నష్టాలు రెండూ ఉన్నాయి. కాల్చితే వాతావరణం కాలుష్యం అవుతుంది. కాల్చకుండా భూమిలోనే దున్నేసుకుంటే మనకు బలం కూడా అవుతుంది పంటకు. కాబట్టి మీరు ఇప్పుడు ఈ కొయ్యకాళ్ళను వెంటనే దమ్ము చేసేసి ఎకరానికి మూడు బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి మురగబెట్టండి. ఈ నారు పోయక ముందే ఈ పని చేసేసుకోండి. మురగబెడితేనే ఉండండి, నీళ్ళకి ఎలాంటి కొదవలేదు. ఇప్పుడు మంచిగా మురగనివ్వండి, మంచి బలం అవుతుంది పంటకు. నార్లు మటుకు ఎట్టి పరిస్థితులలోనూ ఇప్పుడే పోయొద్దు. డిసెంబర్ మొదటి వారం నుంచి మొదలెట్టండి. ఎందుకంటే ముందు పోసిన ఆలస్యంగా పోసిన పంట కోతకొచ్చేది ఒక పది రోజుల వ్యత్యాసంతోనే కోతలోకి వస్తుంది. అది అందరికీ తెలిసిన విషయము. కొన్ని చోట్లయితే జనవరిలో నారు పోసి ఫిబ్రవరిలో కూడా నాటుతారు. అంటే వాళ్ళకి తెలుసు పరిస్థితులు ఏంటి అనేది. మనమేమో అప్పటికి నీళ్లు ఉండవు, తొందరగా పంట రావాలని ముందే వేస్తాం. కానీ ముందు నారు పోసుకొని కోసిన, ఆలస్యంగా నారు పోసుకొని నాటుకొని అప్పటికి కోసిన వ్యత్యాసం మటుకు పది రోజుల కంటే మించకపోవచ్చు. ఇది అనుభవజ్ఞుల రైతులందరికీ తెలుసు. కాబట్టి మీరు నవంబర్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నారు పోయకండి, డిసెంబర్లో పోయండి. నారుమడిలో రబీలో ప్రధాన సమస్య నారులన్నీ తెలుపు తెలుపు దారిపోవడము, పసుగు పచ్చగా కావడము, చచ్చిపోవడము, నానా ఇబ్బందులు ఎదుర్కొంటాం మనము. ఈ చలి ప్రభావంతోనైతేనేమి, మొక్క పోషకాలు భూమిలో నుండి తీసుకోలేని స్థితిలో ఉండడం వల్లనేమి, చలి ఎక్కువగా ఉండడం వల్ల నానా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి దయచేసి మీరు సాధ్యమైనంత వరకు పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, ఇంకా ఏదైనా కంపోస్టు మార్కెట్లో దొరికేది నారుమడికి ఖచ్చితంగా వాడండి. నారుమడికి ఖచ్చితంగా ఈ కంపోస్ట్ వాడండి, మీకు ఆరోగ్యంగా పెరిగొస్తుంది. నారు పోసుకున్న మరుసటి రోజు కానీ ఆ తర్వాతి రోజు కానీ మనకు ఎరేజ్ ఎన్ అనే మందు దొరుకుతుంది. ప్రిటిలాక్లోర్ ఎన్ అనే మందు, అది స్ప్రే చేసుకుంటే మనకు కలుపు రాకుండా ఉంటుంది. ఎందుకంటే మనము పది నుంచి పదిహేను కేజీల విత్తనమే వాడుతున్నాము, పలసగా చల్లడం జరుగుతుంది. పలసగా చల్లితే కలుపు ఎక్కువ వస్తుందనే భయం రైతాంగానికి ఉండడంలో వాస్తవమే ఉంది. అలాంటప్పుడు మనకు మంచి మందులు ఉన్నాయి. ఇది ఎరేజియన్ ప్రిటిలాక్లోర్ ఎన్ అనే మందు వాడండి. ఒక టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి, రెండున్నర ఎంఎల్ లీటర్ నీటికి చొప్పున పంపుకు ఇరవై లీటర్ల పంపుకు యాభై మిల్లీ లీటర్లు వేసి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు కలుపు నివారించబడుతుంది. ఆ తర్వాత వచ్చే కలుపుకు మనకు నామినీ గోల్డ్ అనే మందున్నది. అది ఒక చిన్న బాటిల్ దొరుకుతుంది, ఒక పంపుకు సరిపోయేటంత నామినీ గోల్డ్ బిస్పైరిబ్యాక్ సోడియం అని. అది ఇంకా వేరే పేరుతో కూడా మార్కెట్లో దొరుకుతుంది. అది స్ప్రే చేసుకున్నా మనం నాటడానికి ఒక పది రోజుల ముందు స్ప్రే చేసుకుంటే గడ్డంతా చనిపోతుంది, మనకు వరి నారే మిగులుతుంది. ఇది చేయండి. నారు పోసుకునేప్పుడు మనము పశువుల ఎరువు కానీ వర్మీ కంపోస్ట్ కానీ వాడమని చెప్పినా కానీ దానికి తోడుగా ఒక ఎకరానికి సరిపడే నారుమడికి సుమారుగా రెండు కేజీల బారాబత్తి సోలా కానీ లేదా చౌదా పైంతీస్ చౌదా కానీ రెండు కేజీలు, దానికి తోడుగా ఒక వంద గ్రాములు చమత్కార్ కలిపి వేసుకుంటే మనకు ముందు ముందు సమస్యలు ఉండవు. మీకు నారులు పసుపచ్చబడినప్పుడు, తెలుపు తెలుపుగా మారుతున్నప్పుడు మనకు మార్కెట్లో సూక్ష్మ పోషకాల మందులు చాలా ఉన్నాయి. ట్రేసల్ అని, న్యూట్రిమిక్స్ అని, ఫార్ములా ఫోరు, ఫార్ములా సిక్స్ ఇలాంటివి ఉన్నాయి. ఇవి స్ప్రే చేసుకోండి. ఇంకా ఏదైనా కొంచెం మీకు డౌట్ డౌట్గా ఉంటే ఫోటో తీసి వాట్సాప్లో నా నంబర్కు మెసేజ్ చేయండి. నా నంబర్ చివరిలో ఇస్తాను. లేదా మీ వ్యవసాయ అధికారులను కానీ, విస్తరణ అధికారులను కానీ, మీకు అందుబాటులో ఉన్న శాస్త్రవేత్తలను కానీ అడగడం మర్చిపోకండి. పురుగులు తెగుళ్ళు రాకుండా ఉండడానికి మనకు నార్మడిలో ఒక స్ప్రేయింగ్ మోనోక్రోటోఫాస్, కార్బన్డిజం కలిపి ఒక స్ప్రే చేయండి. ఆ తర్వాత నాటేప్పుడు కొనలు తుంచి నాటడం మటుకు మర్చిపోకండి. ఎందుకో రబీలో ఈ మొగి పురుగు, మనం ఔషధిరుగుడు తెల్లకంకి అంటే కదా, చాలా ఎక్కువ వస్తుంది కాబట్టి అది చేయండి. ఇక నాటే విషయానికి వచ్చినట్లయితే సుమారుగా ముప్పై ముప్పై ఐదు రోజుల నారైనా పర్వాలేదు. చలికాలం చాలా పెరగదు కాబట్టి ఈ పెరగడానికి మనము జిబ్బరిలిక్ యాసిడ్లు, ప్రోజిబ్లు వాడుతుంటాము. అది వాడకండి. అది వాడినట్టయితే ఒక్కసారి కాస్త పట్టుమని పెరిగేసి అంత ఏపుగా పెరిగి పడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి న్యాచురల్ గ్రోతే బాగుంటుంది. సో నాటేప్పుడు ప్రధాన పొలంలో మనము ఎకరానికి ఒక కిలో చమత్కార్ లేదా సరి సమానమైన జింకు సంబంధిత మందులు రెండు బస్తాలు బారా బత్తీ సోలా లేదా చౌదా పైంతీస్ చౌదా వేసి కాస్త దగ్గరగా నాటే ప్రయత్నం చేయండి. రబీ కాబట్టి మనకు పంట పెరుగుదల కానీ పిలకలు వేసే ఇది కానీ శక్తి కానీ తక్కువగా ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు దగ్గరగా నాటే ప్రయత్నం చేయండి. ఇరవై రోజులకోసారి, మళ్ళీ ముప్పై ఐదు రోజులకోసారి, ఆ తర్వాత నలభై ఐదు నుంచి యాభై ఐదు అరవై రోజుల ఒక్కొక్కసారి రకాన్ని బట్టి ఎకరానికి ఒక బస్తా చొప్పున యూరియా, చివరి దఫాలో పొటాష్ కలపడం మటుకు మర్చిపోవద్దు. ఇది ఎరువుల మోతాదు మనం వేసుకునాల్సింది. కొంచెం రబీలో ఎరువు ఎక్కువనే అవసరం ఉంటుంది. సిఫారసు చేసిన మోతాదు అది భూమి యొక్క ఆరోగ్యము, భూమిలో ఉన్న స్థితిగతులు, పోషకాలను బట్టి సిఫారసు చేసినారు. కానీ ఆ సిఫారసు కంటే కొంచెం ఎక్కువనే వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా మొగ్గి పురుగు రాకుండా ఉండడానికి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఎకరానికి నాలుగు కేజీల ఫెర్టెర్రా గుళికలు మనం వాడుతుంటాము. క్లోరాంత్రనిలిప్రోల్ అనే గుళికలు అవి ఖచ్చితంగా నాటిన పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క రోజుల మధ్య వేసేసేయండి, సరిపోతుంది. లేదా మొదటి దఫాగా వేసే యూరియాలో కలిపి వేసుకున్నా కానీ ఫలితం బాగుంటుంది. ఆ తర్వాత తర్వాత వచ్చే పురుగులు, తెగుళ్ళు, ఇంకా ఏమైనా సమస్యల గురించి మీరు అధికారులను, శాస్త్రవేత్తలను సంప్రదిస్తూ ఉండండి. ఇక రబీలో వేసుకోవాల్సిన మిగతా పంటలు రెసిడ్యుయల్ మాయిశ్చర్ అంటే భూమిలో ఉన్న తేమను బట్టి ఆ తేమను ఉపయోగించుకుంటూ పెరిగే ఈ బెంగాల్ గ్రామ్ ఒకటి అంటే శనగ ఒకటి, సాఫ్లవర్ కుసుమ ఒకటి, మనకు సన్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ అయితే నాలుగైదు తడులతో అయిపోతుంది. ఈ శనగ సాఫ్లవర్కు మటుకు ఎలాంటి మనకు తడులు అవసరం లేదు. ఆ తర్వాత ఈ సీడ్ బాజ్రా కూడా వేస్తారు ఇప్పుడు మనం సోయాబీన్ తీసిన తర్వాత. సో వాటిలో ఏదైనా సమస్యలు ఉంటే మీరు అధికారులకు కానీ శాస్త్రవేత్తలకు కానీ ఫోన్ చేయండి, వాట్సాప్లో ఫోటోలు పంపండి, సలహాలు మటుకు బాగా పాటించండి. ఒకవేళ మీరు నన్ను సంప్రదించాలనుకుంటే నా నంబరు ఎనిమిది ఐదు సున్నా సున్నా రెండు రెండు మూడు ఎనిమిది ఒకటి ఏడు, ఎనిమిది ఐదు సున్నా సున్నా రెండు రెండు మూడు ఎనిమిది ఒకటి ఏడు. మీకు ఏ పంటలో ఏ సమస్య ఉన్నా దయచేసి మీరు వాట్సాప్ కాల్ కానీ మామూలు కాల్ కానీ చేయండి, లేదా ఫోటోలు పెట్టండి. నాలుగైదు ఫోటోలు పెడితే మీకు మంచి సలహాలు అందుతాయి. మొన్న దిగుబడి మటుకు ఖరీఫ్లో ఎకరానికి ఇరవై ఐదు క్వింటాళ్ళు మించలేదు సన్న రకాలు. చాలా బాధాకరమైన విషయము. ఆ నష్టాన్ని ఇప్పుడు రబీ పంటతో పూడ్చుకునే ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ మీ కిషన్ రెడ్డి.
ఇంతవరకు మీరు నిజామాబాద్ జిల్లాలో సాగు చేసే ప్రధాన పంటలలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం.
జాలే జాలెరు గన్నె జాలెవరు గన్నే సందమవయలో, జాలెవరు గన్నే సందమవయలో.
జాల జాలరి గన్నె జాలవరి గన్నే సందమామయలు, జాలవరి గన్నే సందమామయలు.
లో సింత పువ్వన్నెల్ల సీరగట్టింది సందమవయలో, సీరగట్టింది సందమవయలో.
చింత పువ్వన్నెల చీర కట్టిందే సందమామయలు, చీర కట్టిందే సందమామయలు.
ఓ రాలె పువ్వన్నెల్ల రవికే దొడిగింది సందమవయలో, రవికే దొడిగింది సందమవయలో.
రాలే పువ్వన్నెల రవికే దొరికిందే సందమామయలు, రవికే దొరికిందే సందమామయలు.
ఓ కొనికె పువ్వన్నెల్ల కొప్పు వేసిందే సందమవయలో, కొప్పు వేసిందే సందమవయలో.
కొనికే పువ్వన్నెల కొప్పు వేసిందే సందమామయలు, కొప్పు వేసిందే సందమామయలు.
ఓ జాలే జాలెరు గన్నె జాలెవరు గన్నే సందమవయలో, జాలెవరు గన్నే సందమవయలో.
జాల జాలరి గన్నె జాలవరి గన్నే సందమామయలు, జాలవరి గన్నే సందమామయలు.
ఓ కుసుమ పువ్వన్నెల్ల కుంకుమతోని సందమవయలో, కుంకుమతోని సందమవయలో.
కుసుమ పువ్వన్నెల కుంకుమతోనే సందమామయలు, కుంకుమతోనే సందమామయలు.
ఓ బీర పువ్వన్నెల్ల బొట్టు పెట్టిందే సందమవయలో, బొట్టు పెట్టిందే సందమవయలో.
బీర పువ్వన్నెల బొట్టు పెట్టిందే సందమామయలు, బొట్టు పెట్టిందే సందమామయలు.
ఓ మల్లె పువ్వన్నెల్ల మాల వేసిందే సందమవయలో, మాల వేసిందే సందమవయలో.
మల్లె పువ్వన్నెల మాల వేసిందే సందమామయలు, మాల వేసిందే సందమామయలు.
ఓ జాలే జాలెరు గన్నె జాలెవరు గన్నే సందమవయలో, జాలెవరు గన్నే సందమవయలో.
జాల జాలరి గన్నె జాలవరి గన్నే సందమామయలు, జాలవరి గన్నే సందమామయలు.
ఓ నాగసరమున్నెల్ల నడుము దిప్పుకుంటూ సందమవయలో, నడుము దిప్పుకుంటూ సందమవయలో.
నాగసరమున్నెల నడుము దిప్పుకుంటూ సందమామయలు, నడుము దిప్పుకుంటూ సందమామయలు.
ఓ వెండి బిందెలు వట్టి నీళ్లకు వంగ సందమవయలో, నీళ్లకు వంగ సందమవయలో.
వెండి బిందెలు వట్టి నీలకు వంగ సందమామయలు, నీలకు వంగ సందమామయలు.
ఓ మట్టి బిందెలు వట్టి నీళ్లకు వంగ సందమవయలో, నీళ్లకు వంగ సందమవయలో.
మట్టి బిందెలు వట్టి నీలకు వంగ సందమామయలు, నీలకు వంగ సందమామయలు.
ఓ జాలే జాలెరు గన్నె జాలెవరు గన్నె సందమవైలో జాలెవరు గన్నే సందమవైలో.
జాల జాలరి గన్నె జాలవరి గన్నే సందమామయలు జాలవరి గన్నే సందమామయలు.
ఓ దోసప్పు వన్నెల్ల దోతి గట్టుకొని సందమవైలో దోతి గట్టుకొని సందమవైలో.
దోసపు వన్నెల దోతి కట్టుకొని సందమామయలు దోతి కట్టుకొని సందమామయలు.
ఓ అల్లిప్పు వన్నెల్ల అంగి వేసుకొని సందమవైలో అంగి వేసుకొని సందమవైలో.
అల్లి పువ్వన్నెల అంగి వేసుకొని సందమామయలు అంగి వేసుకొని సందమామయలు.
వాడికి సూర్యుడు చూడవచ్చిండే సందమవైలో చూడవచ్చిండే సందమవైలో.
ఆడికి సూర్యుడు చూడవచ్చిందే సందమామయలు చూడవచ్చిందే సందమామయలు.
ఓ చూసినట్టే చూసి చెయ్యందుకునే సందమవైలో చెయ్యందుకునే సందమవైలో.
చూసినట్టే చూసి చెయ్యందుకునే సందమామయలు చెయ్యందుకునే సందమామయలు.
ఓ సూర్యుని అటువంటి సుతుడు గలగాలే సందమవైలో సుతులు గలగాలే సందమవైలో.
సూర్యును అటువంటి సుతుడు కలగాలే సందమామయలు సుతుడు కలగాలే సందమామయలు.
ఓ జాలే జాలెరు గన్నే జాలెవరు గన్నే సందమవైలో జాలెవరు గన్నే సందమవైలో.
జాల జాలరి గన్నె జాలవరి గన్నే సందమామయలు జాలవరి గన్నే సందమామయలు.
జానపద గీతం విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.